విక్కీ, మనం ఫస్ట్ టైం కలిసినప్పుడు నీకు ఒక గిఫ్ట్ ఇచ్చా. ఆ గిఫ్ట్ ఏంటి?
చాక్లెట్ గుర్తుంది నాకు.
దాని కవర్ ఏం చేసావు?
పడేసానమ్మా.
కవర్ పడేసావు అంటే నా మీద ప్రేమ లేదు, కవర్ పడేసావు.
ఆ.
సరే వదిలే. సరే, రెండోసారి కలిసినప్పుడు నీకు ఒక గిఫ్ట్ ఇచ్చా, అదేంటది?
షర్ట్.
షర్ట్. దాని ట్యాగ్ ఏం చేసావు?
కట్ చేశానమ్మా.
ట్యాగ్ కట్ చేసావు అంటే మన ప్రేమని కట్ చేసావు. ఇంకా నా మీద నీకెక్కడ ప్రేమ ఉండిద్ది? ప్రేమే లేదు. సరే.
అది కాదు.
సరే వదిలే. మనం థర్డ్ టైం కలిసినప్పుడు నీకు గిఫ్ట్ ఇచ్చా, అదేంటది చెప్పు చెప్పు.
చెప్పు చెప్పులు, షూ, చెప్పు షూ.
దాని బాక్స్ ఏం చేసావు?
ఉందమ్మా, భద్రంగా ఉంది.
సరే, దాని షూ ఏం చేసావు?
షూ అరిగిపోయింది, పడేశాను.
అంటే నేను కొనిచ్చిన కాస్ట్లీ షూ కనిపించలేదు, బాక్స్ కనిపించింది.
అది కాదు ఎంత?
నేను ఎంతో ప్రేమగా కొనిచ్చిన షూ కనిపించలేదు, కానీ నీకు బాక్స్ భద్రంగా దాచుకున్నావా? ఇంకా మన ఇద్దరం కలిసి ఉంటాం వేస్ట్, మన ఇద్దరం విడిపోదాం, డైవర్స్ తీసుకుందాం. వద్దు.
Thank you, thank you. నేను చాలా హ్యాపీగా ఉంటాను.
అంటే మన ఇద్దరం డైవర్స్ తీసుకుంటే నువ్వు హ్యాపీగా ఉంటావా?
అంతేగా.
నువ్వు హ్యాపీగా ఉంటే నేను తట్టుకోలేను, సో నేను నీకు డైవర్స్ ఇవ్వను.
ఆ.